Hi guys, hello, welcome back to my channel. ఇదిగో ఇక్కడ ఆపిల్ తల్లి అయితే ఫుల్ ఏడుస్తుంది. ఈమెకు అలవాటు అయింది. రోజు మా అమ్మ అయితే ఇట్లా ఎత్తుకొని డ్యాన్స్ చేయాలి. ఇట్లా ఆగినప్పుడే ఫుల్ ఏడుస్తుంది, అలవాటు అయింది. అమ్మ, ఒకసారి ఆగవే, చేయకావు. ఇదిగో, చేయకావు, ఏడుస్తుంది. చేయకపోతే అట్లా చేస్తుంది. అమ్మో, ఇదిగో ఎట్లా ఎట్లా ఏడుస్తుంది చూడండి. ఇక్కడ చూడు తల్లి, ఆపిలమ్మ. అమ్మో, అమ్మో. ఇదిగో, సరే, చేయి చేయి. ఇప్పుడు ఆగిపోతుంది. ఇప్పుడు సైలెంట్గా అయిపోయింది. మీకు అలవాటు అయింది. రోజు ఇట్లా ఇట్లా అలవాటు అయిపోతే ఎట్లనే? నీకు ఎవరు ఎత్తుకొని డ్యాన్స్ చేస్తారు రేపటి నుంచి? ఇక్కడ మా అమ్మ వచ్చిందని మీకు అలవాటు అయింది. మొన్న ఇంటికాడ ఉన్నా కదా, ఇక్కడ వచ్చింది తోలేయడానికి. రేపటి నుంచి వెళ్ళిపోతుంది. మీకు ఎవరు చేపిస్తారు డ్యాన్స్? అయిపోయిందా మీ డ్యాన్స్? అయ్యా యాపిల్, ఓయ్ ఓయ్ కన్నమ్మ, కనిపిస్తలేవే అమ్మ. ఆగవే అమ్మ, ఆగు. ఏడుస్తుందా మళ్ళీ చూద్దాం. ఏం చేస్తున్నావు? మళ్ళీ స్టార్ట్ చేసింది. చేయండి. చూసినారా గాయ్స్, ఈమెకు డ్యాన్స్ చేస్తే ఊకుంటుంది. అలవాటైంది యాపిల్కి కదా. ఓకే గైస్, బాయ్ అందరికీ. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అందరికీ. బాయ్ చెప్పు యాపిల్, బాయ్ చెప్పు. బాయ్ అందరికీ. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.